Hello everyone, welcome back to my channel. Hi అండి, ఈరోజు మనం ఇంట్లోనే బేకరీ స్టైల్లో సూపర్ స్పాంజీగా ఉండి పిల్లల నుంచి పెద్దోళ్ళ వరకు అందరూ ఇష్టపడే కప్ కేక్స్ని సింపుల్ మెజర్మెంట్స్లో ఎలాంటి టెన్షన్ లేకుండా 100% పర్ఫెక్ట్గా ఎలా చేయాలో చూద్దాం పదండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా ఒక బౌల్లోకి 250 గ్రామ్స్ మైదా తీసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ బేకింగ్ పౌడర్, అర టీ స్పూన్ బేకింగ్ సోడా, పావు టీ స్పూన్ సాల్ట్ యాడ్ చేసి ఈ పిండి మొత్తాన్ని ఒకసారి స్పూన్తో ఈ విధంగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదండి, మనం వేసిన baking soda, baking powder, salt మొత్తం కలిసేలాగా ఒకసారి కలిపి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మరొక బౌల్ తీసుకొని 3 ఎగ్స్ని యాడ్ చేసుకోవాలి. ఎగ్స్ యాడ్ చేసిన తర్వాత ఈ విధంగా ఒక నిమిషం పాటు బీట్ చేసుకోవాలి. ఈ విధంగా వైట్ కలర్లోకి మారే వరకు బీట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 200 గ్రామ్స్ షుగర్ యాడ్ చేసి మరొక నిమిషం పాటు హై స్పీడ్లో బీట్ చేసుకోవాలి. ఈ షుగర్ ప్లేస్లో మనం కావాలంటే షుగర్ పౌడర్ని కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇలా షుగర్ యాడ్ చేసిన తర్వాత మరొక నిమిషం పాటు ఈ విధంగా బీట్ చేసుకోవాలి. ఇలా కొంచెం థిక్గా అయ్యే వరకు బీట్ చేసుకోవాలండి. ఈ విధంగా థిక్గా అయ్యే వరకు బీట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 1.5 tea spoon vanilla essence add చేసుకోవాలి. ఇలా వెనిలా ఎసెన్స్ యాడ్ చేసిన తర్వాత మరొక 30 సెకండ్ల పాటు బీట్ చేసుకోవాలి. వెనిలా ఎసెన్స్ యాడ్ చేసిన తర్వాత 30 సెకండ్లు బీట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా కలిపి పక్కన పెట్టిన మైదాని సగం తీసుకొని ఒక జల్లెడ ద్వారా జల్లిచ్చి ఇందులో యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ సగం యాడ్ చేసుకోవాలండి. సగం ఈ విధంగా జల్లెడతో జల్లిచ్చి యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఇలా సగం పిండి యాడ్ చేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఒక 30 సెకండ్స్ పాటు మిక్స్ చేస్తే సరిపోతుందండి. మరీ ఎక్కువసేపు బీట్ చేయకూడదు.
ఇలా 30 సెకండ్ల పాటు బీట్ చేసిన తర్వాత మనం మిగిల్చిన సగం మైదాని కూడా యాడ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా మిగిలిన సగం మైదాని కూడా జల్లెడతో జల్లించి ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా జల్లెడతో జల్లించడం వల్ల ఏదైనా డస్ట్ లాంటిది ఉంటే ఈ జల్లెడలో ఆగిపోతుంది. ఇలాంటి ఉండలు లాంటివి ఆగిపోతాయి. ఇలా పిండి యాడ్ చేసిన తర్వాత 300 ml cooking oil కానీ లేదా రూమ్ టెంపరేచర్లో ఉన్న పాలు కానీ యాడ్ చేసి స్పాట్లాతో ఒకసారి కలుపుకోవాలి. ఆయిల్ వద్దు అనుకునే వాళ్ళు ఆయిల్ ప్లేస్లో 300 ml room టెంపరేచర్లో ఉన్న పాలు యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా స్పాట్లాతో కలుపుకోవాలి. ఇప్పుడు ఒక 20 సెకండ్ల పాటు ఈ బీటర్తో బీట్ చేసుకుంటే సరిపోతుంది. మన కేక్ బ్యాటర్ రెడీ అయిపోతుంది. మన కప్ కేక్ బ్యాటర్ ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి స్పాట్లాతో ఫైనల్గా ఒకసారి కలుపుకుందాం. మన కేక్ బ్యాటర్ రెడీ అయిపోయింది. ఇప్పుడు cup cakes రెడీ చేద్దాం. దానికోసం కప్ కేక్ ట్రైలో ఈ విధంగా కప్ కేక్ లైనర్లు పెట్టుకోవాలి. ఇలా కప్ కేక్ లైనర్లు పెట్టిన తర్వాత మన బ్యాటర్ని కప్ కేక్ లైనర్లో వేసుకోవాలి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా కప్ కేక్ లైనర్లో మన బ్యాటర్ని ఫిల్ చేసుకోవాలి. కప్ కేక్ లైనర్లో సగం కంటే కొంచెం ఎక్కువగా ఫిల్ చేసుకుంటే సరిపోతుంది. అంటే 3/4 వరకు ఫిల్ చేస్తే సరిపోతుందండి. ఇదే విధంగా అన్ని కప్ కేక్ లైనర్స్లో మన బ్యాటర్ని ఫిల్ చేసుకోవాలి. ఇలా ఫిల్ చేసిన తర్వాత పైన ట్రూటీ ఫ్రూటీ ముక్కలతో డెకరేషన్ చేసుకోవాలి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా ట్రూటీ ఫ్రూటీ ముక్కలతో పైన డెకరేషన్ చేసుకోవాలి. ఈ ట్రూటీ ఫ్రూటీ ముక్కల ప్లేస్లో మనం కావాలంటే చాకో చిప్స్ కానీ కాజు కానీ వాడుకోవచ్చండి. ఇలా cup cakes మొత్తం రెడీ అయిన తర్వాత మనం ఓవెన్ని 180 డిగ్రీస్లో 10 నిమిషాల పాటు ముందుగానే ప్రీ హీట్ చేసి పెట్టుకోవాలండి. ఆల్రెడీ ప్రీహీట్ చేసిన ఓవెన్లో ఈ కప్ కేక్ ట్రైల్ పెట్టి ఓవెన్ని 180 డిగ్రీస్ టెంపరేచర్లో 15 నుంచి 20 నిమిషాల పాటు టైమర్ సెట్ చేసుకొని బేక్ చేసుకోవాలి.
15 నిమిషాల తర్వాత డోర్ ఒకసారి ఓపెన్ చేసి టూత్పిక్తో ఈ విధంగా చెక్ చేసుకోవాలి. ఈ విధంగా టూత్పిక్ని మధ్యలో గుచ్చితే ఏదైనా పిండిలాగా ఉంటే మరొక 5 నిమిషాల పాటు బేక్ చేస్తే సరిపోతుంది. పిండిలాగా లేకపోతే మన cup cakes రెడీ అయిపోయినట్లే. ఇలా బేక్ అయిన తర్వాత ఈ కప్ కేక్స్ని ఓవెన్ నుంచి తీసి పూర్తిగా చల్లారే వరకు అలా వదిలేయండి. అంతేనండి, పిల్లలు ఎంతో ఇష్టంగా తినే ఎంతో టేస్టీ అయిన మన home style bakery level cup cakes ready అయిపోయాయి. ఇలా మన ఇంట్లోనే ఈ విధంగా పిల్లలకు చేసి పెడితే షాప్స్లో కొనే వాటిని మర్చిపోతారు. చాలామంది ఇంట్లో కేక్ చేయాలంటే కాస్త టెన్షన్ పడతారు, కేక్ సరిగ్గా రాదేమో అని. కానీ నేను చేసినట్లుగా చేస్తే పర్ఫెక్ట్గా cup cakes మీ చేతులతోనే రెడీ చేస్తారు. మీరు కూడా ఒకసారి ఇదే విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మరి ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మరీ ముఖ్యంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరో కొత్త రెసిపీతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.